Viewers, welcome to Maa kitchen. ఈరోజు సింపుల్గా క్యారెట్ జ్యూస్ ఎలా చేసుకోవచ్చో చూద్దామా? కావలసిన పదార్థాలు చూడండి. ఒక రెండు క్యారెట్లని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాము. ఒక అరకప్పు పచ్చి కొబ్బరి ముక్కలు, కొంచెం ఇలాచీ పౌడరు, కొద్దిగా టేస్ట్ని బట్టి కొంచెం బెల్లము, ఒక గ్లాసు మిల్క్. నేను వడపోసేందుకు ఈ జల్లెడ వాడాను కదండి, మీరు కావాలంటే క్లాత్ వాడుకోవచ్చు. చూడండి, నేను ఈ జ్యూస్లో బెల్లం వాడాను కదా, ఇష్టం లేని వాళ్ళు చక్కెర వాడి చేసుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe చేయండి.